హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ రోజు వచ్చేసి మనం వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్ నుంచి వన్ అండ్ హాఫ్ గ్రామ్ నుంచి కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ని చూడబోతున్నాము. సో వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్ వాళ్ళు they are very famous for sheet gold jewellery అండి. అండ్ కట్టు గాజులు చేసింది మన ఏషియాలోనే ఫస్ట్ వాళ్ళే అని మనం చాలా వీడియోస్లో డిస్కస్ చేసుకున్నాం కదా. రీసెంట్గా ఓపెన్ అయిన సికింద్రాబాద్లో పెద్ద షోరూమ్ ఓపెన్ అయింది కదండి, పూర్ణ గారి చేత మనం ఆల్రెడీ అప్డేట్ ఇచ్చున్నాము. అండ్ ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మొత్తం కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అండి. అంటే సింపుల్గా ఆఫీస్ వేర్గా వాడుకునే దగ్గర నుంచి కూడా మనకి హెవీ ట్రెడిషనల్ మోడల్స్ వరకు చాలా వెరైటీస్ చూపిస్తున్నాము. అన్నిటి మీద మనకి ఫిఫ్టీ పర్సెంట్ మనకి మనం ఎప్పుడైనా ఇచ్చేసి రిటర్న్ తీసుకోవాలన్నా కూడా మీకు తీసుకునే ఫెసిలిటీ ఉంటుంది. అసలు కట్టు జ్యువెలరీ అంటే ఏంటి, అసలు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా సారీ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సికింద్రాబాద్లో మనకి జనరల్ బజార్ అమ్మవారి టెంపుల్ దగ్గరే ఉంటుంది. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వెరైటీస్ చూద్దాం.
ఇప్పుడు మనం ఉన్నాం వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్. ఇది సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉజ్జయిని మహంకాళి టెంపుల్ కమాన్ పక్కకు కొత్త షోరూమ్ అన్నది ఓపెన్ చేసాం. దీనిలో వచ్చేటోడికి ఈ వీడియోలో ప్రత్యేకించి నల్లపూసలు బ్లాక్ బీడ్స్ షార్ట్ లెంత్ నుంచి లాంగ్ లెంత్ వరకు పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. మనం వన్ అండ్ హాఫ్ గ్రామ్స్కే బ్లాక్ బీడ్స్ అంటే వన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో ఏమి ఇస్తున్నారు ఇల్లు అని తెలుసుకోవాలన్నది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చేది ఓన్లీ సింగిల్ లైనేనండి. చెప్పాలంటే ఒక సింగిల్ లైనే వస్తుంది, దానికి ఒక లాకెట్ యాడ్ చేసుకుంటే ఒక టూ గ్రామ్స్లో వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చూస్తున్నారు, ఈ సింగిల్ లైన్ వచ్చేటోడికి వన్ అండ్ హాఫ్ గ్రామ్స్, దీనికి లాకెట్ యాడ్ చేసేటోడికి two grams one point eight, అంటే ఒక గ్రాము ఎనిమిది వందల్లో. ఇప్పుడు ఇలాంటి చిన్న లాకెట్ పడితే దీని అందం వేరేగా వస్తుంది అనమాట. దీని లుక్ అన్నది మారిపోతూ ఉంటుంది. ఈ థ్రెడ్ వర్క్ అంటే ఇప్పుడు ఇది చుట్టుబడి ఏదైతే ఉందో ఈ చుట్టుబడి అనుకోండి, మీరు రెగ్యులర్గా మీరు రఫ్ అండ్ టఫ్గా వాడినా తెగదు. అదే దువ్వెక్కింపు ఉందనుకోండి, దీన్ని కొంచెం స్టైలిష్గా జాగ్రత్తగానే వాడుకోవాలి. ఎందుకనంటే దువ్వలో వచ్చేటోడికి మనకి నాలుగు తీగలు వస్తాయి, అదే చుట్టుబడిలో వచ్చేటోడికి ఒకటే తీగ వస్తుంది. ఒక తీగ మూట వచ్చే చోట మనకి ఎంత రఫ్ అండ్ టఫ్ వాడినా పర్లేదు, కానీ ఇలాగా దువ్వ వచ్చిన చోట నాలుగు తీగలు వచ్చిన చోట మనం కొంచెం ఫ్యాన్సీగాను జాగ్రత్తగాను వాడుకోవాలి. లేదంటే నైన్ వన్ సిక్స్ అయినా వేరే వేరే ఏదైనా షీటెడ్ జ్యువెలరీ అయినా అది తెగుతుంది. మళ్ళీ తెగిందంటే మా దగ్గరికి తేవాల్సి వస్తుంది మీరు. అందుకని అది మీకు ముందుగానే మెన్షన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేటోడికి టూ గ్రామ్స్ ఐటెంలో ఈ మోడల్ ఉన్నాయి. టూ అండ్ హాఫ్లో వచ్చేటోడికి పూర్తిగా ఇలాగా స్టోన్ బాల్స్, గోల్డ్ బాల్స్ ఇలా కాంబినేషన్ కింద మారిపోద్దండి. ఈ ట్రై కానీ ఈ ట్రై కానీ ఈ ట్రై కానీ ఇవన్నీ కూడా కేవలం రెండున్నర గ్రాముల్లో రెండున్నర గ్రాముల్లో తయారైపోయిన మోడల్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ చూసారా, మీకు గోల్డ్ ఎక్కువగా బ్లాక్ బీడ్స్ తక్కువగా, అలాగే బ్లాక్ బీడ్స్ ఎక్కువగా గోల్డ్ తక్కువగా కూడా రెండు రకాలుగా ఉంటాయి. బ్లాక్ బీడ్స్ ఎక్కువగా ఉన్న వాటికి లాకెట్ సైజు పెద్దదిగా పెంచుతాము. అదే గోల్డ్ బాల్స్ ఎక్కువ ఉన్న చోట్లకి లాకెట్ సైజు చిన్నగా పెట్టి అలాగా వెయిట్ని ఏదైతే ఉందో మ్యాచింగ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ అండ్ హాఫ్ గ్రామ్స్, రెండున్నర గ్రాముల్లో తయారైన ఐటమ్స్ అండి. ఇవి రెండున్నర గ్రాముల్లో షార్ట్ లెంత్. ఇవి నైన్ వన్ సిక్స్లోకి వచ్చేటోడికి ఇంచుమించుగా ఏడు నుంచి ఎనిమిది గ్రాముల్లో కూడా చాలా డెలికేట్గా తయారైద్ది. ఒక టెన్ గ్రామ్స్ ట్వెల్వ్ గ్రామ్స్ అయితే స్ట్రాంగ్గా ఉంటుంది, కానీ మీకు సెవెన్ గ్రామ్స్లోనో ఎయిట్ గ్రామ్స్లోనో చేస్తారు, కానీ అది చాలా డెలికేట్ వస్తుంది. కానీ ఇందులో వచ్చేటోడికి అంత డెలికేట్ లేకుండా చాలా మటుకు స్ట్రాంగ్ని వాడుతూ, అంటే కొంచెం తీగని ఏదైతే ఉందో కొంచెం స్ట్రాంగ్గా మనం కొంత ఒక గేజ్ మందం వేసుకుంటూ, ఒక గేజ్ మోటా వేసుకుంటూ ఇది రెండున్నర గ్రాముల్లో చేసాము. ఇది చాలామంది వాడిన ఐటమే ఆల్రెడీ, కానీ కింద ఉండే మోడల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చేంజింగ్ చేసామన్నమాట. పైన బ్లాక్ బీడ్స్లో ఉండేటోడికి ఏ బాల్స్ ఉంటాయి, కానీ ఆ బాల్స్ కింద మీద మార్చడాలు, ఆ బాల్లో ఉన్న డిజైన్లు మార్చడాలు, లేదంటే కొత్తగా గొట్టాలు వేయటాలు, అలాగా పైపులు లాంటివి వేయటాలు, ఇలాగ రకరకాలని యాడింగ్ చేస్తా దీనిలో కొత్తదనాన్ని తీసుకొస్తున్నాము. తీసుకొచ్చి ఇక్కడ డిస్ప్లే చేయటం అన్నది చేసాము. ఇవన్నీ కూడా three and two and half అయిపోయింది కదండి. ఇక్కడ నుంచి మళ్ళీ టూ పాయింట్ ఎయిట్ అంటే మూడు వందల మిల్లీ డిఫరెంట్, మళ్ళా త్రీ గ్రామ్స్ మూడు గ్రాములు, ఇలా మళ్ళీ మూడు గ్రాముల్లో తయారవుతున్నాయి. ఇవన్నీ కూడా మూడు గ్రాముల్లో మీకు రెండున్నర గ్రాముల్లో వచ్చేటోడికి దగ్గర దగ్గరగా ఒక యాభై రకాల మోడల్స్ వరకు ఉంటాయి. ఒక రెండున్నర గ్రాముల్లోనే యాభై రకాల మోడల్స్ అంటే ఫిఫ్టీ మోడల్స్ ఉంటాయి అన్నమాట. ఒక్క మోడల్ ఒక్క మోడల్ సంబంధం లేకుండా ఫిఫ్టీ మోడల్స్ వరకు ఉంటాయి. మళ్ళీ త్రీ గ్రామ్స్లో వచ్చేటోడికి ఇదిగోండి ఈ ట్రైస్ అన్నీ కూడా త్రీ గ్రామ్స్లో తయారైనాయి. అంటే త్రీ గ్రామ్స్ అని అంటే ఏం చేస్తామనంటే లాకెట్ సైజు పెంచుకుంటాం. కొద్దిగా లాకెట్ సైజు పెద్దది చేసుకోవటం వల్ల అది త్రీ గ్రామ్స్ కింద అవుతుంది. దీనిలోనే లేదంటే గుంట సూత్రాలు అంటారు, లేదంటే స్టోన్ బాల్స్ అంటారు, లేదంటే ఓన్లీ సింగిల్ సూత్రం కావాలంటారు, లేదనంటే ఓన్లీ రెండు పేటలు ఒకటే కావాలంటారు. అలాగా ఏదైనా కస్టమైజింగ్ కావాలన్నా కూడా ఇందులో తయారయ్యే అవకాశం ఉంది. ఇందులో వచ్చేటోడికి డబల్ లైన్ వచ్చేటోడికి మళ్ళీ ఫోర్ గ్రామ్స్ అండి. నాలుగు గ్రాములు వచ్చేటోడికి ఇలాగా మీకు లాకెట్ సైజ్ ఇంకా పెద్దదిగా వచ్చేసి మనకి గోల్డ్ బాల్స్ ఏదైతే ఉందో బాలు లా వస్తుంది అనమాట. అంటే దానిలో వచ్చేటోడికి టూ ఎంఎం త్రీ ఎంఎం వచ్చిందనుకోండి, దీనిలో వచ్చేటోడికి ఫోర్ ఎంఎం ఫైవ్ ఎంఎం దాకా ఈ gold balls, C cutting balls అన్నీ దీనిలో పడతా ఉంటాయి అనమాట. ఫోర్ అండ్ హాఫ్కి వచ్చేటోడికి డబల్ లైన్ అవుతుందండి. అంటే డబల్ లైన్ వచ్చేసి చైన్ ఏదైతే ఉందో డబల్ లైన్ వచ్చి మరీ లాకెట్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా డబల్ లైన్ చైన్స్ అనమాట.
ఇదిగోండి ఈ రెండు ప్యాట్లు వస్తున్నాయి. రెండు ప్యాట్లు వచ్చి మళ్ళీ దీనికి లాకెట్ వస్తుంది. ఇదంతా కూడా four grams four and half గ్రామ్స్లో తయారవుతుంది. మళ్ళీ ఫైవ్ గ్రామ్స్కి వచ్చేటోడికి ఇదిగోండి ఇంకా హెవీ, అంటే గోల్డ్ ఎక్కువ అయిపోద్ది. ఫైవ్ గ్రామ్స్లో బంగారం ఎక్కువగా కనబడతా ఉంటుంది మీకు. ఐదు గ్రాముల్లో బీడ్స్ ఏదైతే ఉందో తక్కువగా కనబడి గోల్డ్ ఎక్కువగా కనబడతా ఉంటుంది అనమాట మీకు. ఇది చూసారా, మీకు బీడ్స్ బ్లాక్ బీడ్స్ బాగా తక్కువగా ఉన్నాయి, అలాగే లాకెట్ గోల్డ్ కూడా ఎక్కువగా ఉంది. ఇది ఇది మూడు ప్యాట్లు వచ్చింది. ఇది ఈ వచ్చేటోడికి మీకు ఫైవ్ గ్రామ్స్లో అలా తయారవుతాయి అన్నమాట. ఈ ఐదు గ్రాముల్లోనూ నాలుగున్నర గ్రాముల్లోనూ ఆ రకంగా తయారవుతాయి. ఇవన్నీ కూడా మనకి ఆఫ్ రిటర్న్ అండి, ఓన్లీ ఆఫ్ రిటర్న్. అంటే ఇప్పుడు పర్ సపోజు రెండున్నర గ్రాములు పెట్టి మీరు కొనుక్కున్నారనుకోండి, దీని రిటర్న్ వచ్చేటోడికి one point two point five అన్నది రిటర్న్ వెయిట్ ఉంటుంది. పెరిగితే పెరిగిన ధర మీకు వచ్చేది ఉంది. మీరు ఇది కూడా minimum four five years running వాడుకోవచ్చు. రెగ్యులర్గా వాడుకున్నా సరే ఏం కాదు, మీరు రెగ్యులర్గా వాడుకోండి. ఏదైనా ఇష్యూ ఉన్నా సరే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సర్వీసింగ్ అన్నది ఫ్రీ ఉంది. అండ్ అలాగే నైన్ వన్ సిక్స్లోకి దీనికి ఒక వ్యత్యాసం ఏ రకంగా డిఫరెంట్ ఉంటుంది అని అంటే, బ్లాక్ బీడ్స్లో వచ్చేటోడికి నైన్ వన్ సిక్స్లో బరాబర్ వెయిట్ ఏదైతే ఉందో అది బయటికి రాదు. ఎందుకు బయటికి రాదు అని అంటే అది బ్లాక్ బీడ్స్ ఓన్లీ బీడ్స్ ఏవైతే ఉన్నాయో బీడ్స్ తూకం అలా చెప్తారు, గోల్డ్ తూకం అలా చెప్తారు. కానీ బీడ్స్ని మనం సపరేట్ ఎప్పుడు చేస్తాము? గోల్డ్ మళ్ళా మెల్టింగ్ చేసినప్పుడు మాత్రమే సపరేట్ చేస్తాం. అప్పుడు వరకు సపరేట్ చేయం. అప్పుడు సపరేట్ చేసినప్పుడు ఆ బీడ్స్కున్న వెయిట్ ఎంత ఉందన్నది మర్చిపోతాం. ఈ బీడ్స్ పోను గోల్డ్ ఎంతే ఉంది అని అనుకుంటారు. ఆ రకంగా స్టార్టింగ్లో కూడా బీడ్స్ని తీసి తూకం వేద్దాము అనుకున్నప్పుడు కూడా బీడ్స్ వెయిట్ ఏదైతే ఉందో నాలుగు గ్రాములు ఉంటే అది ఫోర్ అండ్ హాఫ్ లేకపోతే త్రీ అండ్ హాఫ్ అని ఈ రకంగా ఆ వెయిట్ ఏదైతే ఉందో అది డిఫరెంట్ వస్తుంది. ఒక బ్లాక్ బీడ్స్ దగ్గర మాత్రమే ఈ ఇది ఏదైతే ఉందో ఈ మిస్టేక్ ఏదైతే ఉందో జరిగే అవకాశం ఎయిటీ పర్సెంట్ ఉంది. ట్వంటీ పర్సెంట్ లేదనొచ్చు, కానీ ఎయిటీ పర్సెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే బ్లాక్ బీడు కొంత వెయిట్ ఉన్నాయి ఉంటాయి, అలాగే వెయిట్ తక్కువ ఉన్నాయి ఉంటాయి. సేమ్ అదే సైజులో మనకి వెయిట్ దొరికినా ఆ వెయిట్ ఏదైతే ఉందో అంటే ఈ యొక్క రెండు వందల పూసలు వెయిట్ ఒకసారి వేసుకున్నాం, ఇవి కూడా రెండు వందల పూసలు ఒకటి వెయిట్ వేసుకున్నాం అనుకోండి, ఈ పూసల వెయిట్ ఏదైతే ఉందో ఆ లైట్ వెయిటు అలాగే వెయిటు రెండు రకాల బీడ్స్ ఉన్నాయి కాబట్టి దీనిలో కొంచెం డిఫరెంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాంతో పోలిస్తే ఈ షీటెడ్ జ్యువెలరీ చాలా బెస్ట్ ఇవ్వట ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి మనకి బ్లాక్ బీడ్స్ అన్నది చాలా ఫ్యాషన్గా చాలా ఎక్కువ ట్రెండీగా, అంతేకాకుండా ఈ ఏ వీడియో చేసినా వన్ మిలియన్ దాకా వచ్చేసే యూసు ఒక బ్లాక్ బీడ్స్కే ఉందండి. ఈ బ్లాక్ బీడ్స్ అంత ప్రత్యేకత ఉంది కాబట్టి, అలాంటి ఒక మార్పులు ఉన్నాయి కాబట్టి ఈ బ్లాక్ బీడ్స్లో ఇంత వెరైటీ మనం ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం. ఇక్కడ వచ్చేటోడికి హెవీ ప్యాటర్న్కి వచ్చేసామండి. ఈ హెవీ ప్యాటర్న్ అంటే త్రీ లైన్స్ అయ్యి వస్తాయి. ఈ త్రీ లైన్స్ వచ్చినప్పుడు ఈ ten and half grams, twelve and half grams ఆ రేట్లో ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఈ వచ్చేటోడికి లేటెస్ట్ మోడల్ అంటారు ఇవి. ఈ వచ్చేటోడికి ఇక్కడ మీకు లాకెట్ చాలా డెప్త్ ఎక్కువగా ఉంటుందండి ఇవన్నీ. అండ్ పైన వచ్చేటోడికి కూడా ఎక్కువ గోల్డ్ బాల్స్ తీసుకున్నాం. ఇప్పుడు రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా అంత బాల్స్ టైప్ ఇవ్వటం చేసాము. ఈ వచ్చేటోడికి ఈ లాకెట్లు కూడా పూర్తిగా డిజైనింగ్ లాకెట్లు ఇవ్వటం చేసాము. ఇవే కాకుండా మనకి లాకెట్ సపరేట్ కావాలంటే సపరేట్ లాకెట్ అవుతుంది. అలాగే పైన ఇది ఏదైతే ఉందో ఇది సపరేట్ కావాలన్నా పైన ఓన్లీ బ్లాక్ బీడ్ ఏదైతే ఉందో ఆ బ్లాక్ బీడ్ చైను కూడా సపరేట్ కావాలంటే సపరేట్ అవుతుంది. అంతేకాకుండా వీటిల్లో కూడా కస్టమైజింగ్, మీకు ఇవి ఏం నచ్చలేదు, లేదు మీకు నచ్చిన పిక్చర్ ఏదైనా మీ దగ్గర ఉంది అని అంటే దాన్ని కూడా మనం ఇక్కడ తయారు చేసి ఆర్డర్ మీద తయారు చేసి ఇవ్వటం చేస్తున్నాము. ఇక్కడ వచ్చేటోడికి ఓన్లీ లాంగ్ లెంత్లో ఇప్పటి వరకు ఒకటి రెండు మోడల్సే ఎక్కువగా పెట్టేవాళ్ళం, కానీ లాంగ్ లెంత్లో కూడా ఒక ట్వంటీ మోడల్స్ మనం ఇక్కడ డిస్ప్లే చేసామండి. ఈ ట్రయల్ చూస్తే ఇవన్నీ కూడా లాంగ్ లెంత్ ట్రయలే. ఇక్కడ మీరున్న ఈ యూ టైప్లో చూసుకున్న ఈ ట్రయల్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా లాంగ్ లెంత్లో, long length heavy item, long లెంత్లో హెవీ ఐటము మనం ఇక్కడ పూర్తిగా డిస్ప్లే చేసాము. హండ్రెడ్ పర్సెంట్ ఐటము మీకు నచ్చే విధంగా మేము చూసి డిజైనింగ్ చేసిన ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా twelve and half grams, thirteen and half గ్రామ్స్లో తయారైన ఐటము. ఈ నైన్ వన్ సిక్స్లో చేయించుకుంటే దగ్గర దగ్గరగా ఫార్టీ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయ్యే ఐటమ్ని మనం కేవలం twelve and half grams, thirteen and half గ్రామ్స్లోనే తయారు చేసి ఇక్కడ డిస్ప్లే చేయడం అన్నది చేసాము.